హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చివరిదాకా చూడండి. నేను ప్రతి ఒక్క వీడియోలో ఏదో ఒక కొత్తదనం అయితే చూపిస్తున్నాను. మీరు ఆచారం అంటే దాన్ని యూజ్ చేస్తున్నారో లేదో తెలియదు, కానీ తెలుసుకోవడానికైనా ప్రయత్నం చేయండి. సో ఈరోజు ఒక ముఖ్యమైన నిజం అనేది చెప్పబోతున్నానండి. అంటే మన తిండి, మనం తినే ఆహారం ఎలా ఉంటే ఎలా ఉంటామనేసి సో ఈరోజు మేము చూపబోతున్నాను, చెప్పబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి, మీకు మంచి వీడియోలు చేస్తే మీకు పారదండి. నాకు తెలిసి నిన్న అంత చక్కటి వీడియో చేస్తేనండి ఎంతమంది రెస్పాన్స్ అయ్యారండి. కొంతమంది చెప్తూ ఉంటారండి, మీరు చెప్పడే విధానం రాగలేని లైక్లు ఈ అన్నీ చేస్తలేం, చూడబుద్ధి కావట్లేం. చూడాలండి, ఎందుకంటే ప్రకృతి నుంచి ఏదైతే చెప్పడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళందరికీ మీరు ఎవరైనా సరే వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తే నేను అలాంటి వారు చాలామంది ఇంకా చెట్ల గురించి, ప్రకృతి గురించి చెప్పడానికి ముందుకు వస్తారండి. సో మీరు ఏ దీంట్లో ఏముందిలే, మనకు ఈయన ప్రతిసారి ఇదే చెప్తాడులే అనుకుంటే మీరు సపోర్ట్ చేయకపోతే నేను నిరాశలో పడిపోతాను. ఎవరు సపోర్ట్ చేయట్లేదు కదా, ఎవరైనా, నేనే కాదండి, ఎవరైనా సరే ఒక వ్యక్తి సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తేనే మనం ఇంకా కొంచెం కృషి చేస్తామన్నమాట. సో మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు ఈ ప్రకృతిలో ఏవేవైతే ఉన్నాయో తిరిగి మరి నేను సో నాకు జ్వరం వచ్చినా ఏదొచ్చినా మీకోసం నేను చూపించడానికి, నాకు తెలిసింది చూపించడానికి మీకు ప్రయత్నం చేస్తున్నాను. సో దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, వీడియోని చివరిదాకా చూడండి. సో ఈరోజు మీకు రెండు విధాలుగా చెప్తానండి. సో మన పూర్వీకులు ఏం చేసేవారంటేనండి, ఒక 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 దానికి తీసుకొచ్చి ఇంకొక రకమైన దాన్ని యూజ్ చేసి వాళ్ళ శరీరాన్ని ఎలా దృఢంగా మార్చుకున్నారు, వాళ్ళు దాదాపు 70-80 సంవత్సరాలు వచ్చిన దాకా ఎలా వాళ్ళ జీవనశైలి ఎలా ఉండేది అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. సో దయచేసి ఒక 10-15 నిమిషాలు వీడియో లెంత్ కావచ్చండి, ఎందుకంటే ఇక్కడ మనం వెతకడానికి చూడండి, ఇక్కడ మొత్తం ఎలా మీకు చూపిస్తాను తర్వాత చాలా రకంగా భయంకరమైన ఉంది. నేను ఒక్కనే వచ్చాను, సో కొంచెం నాకు ఇబ్బందికరమైన ఉంటుంది. సో ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలంటే వీడియో కొంచెం లెంత్ కావచ్చు. సో స్కిప్ చేయకండి దయచేసి, మీకు ఒక్కడే నేను చెప్తున్నాను. మనం నిదానమే ప్రధానం. ఎంత ఓపిక ఉంటే అంత మంచిదండి, ఎంత తొందరపాటు పడితే అంత బోర్ల బొక్క పడతాం. నేను అదే ఒక్కడే చెప్తున్నానండి మీకు అందరికీ, ఓకేనా? మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్లో, మన ఛానల్లో మంచి మంచి వీడియోలు చేస్తున్నానండి. ప్రకృతి ఏదైతే మనకు సంబంధించిన, మన శరీరానికి సంబంధించిన, మన శరీరంలో ఏదైతే రోగాలు వస్తాయో, అంటే వ్యాధులు వస్తాయో, ఆ వ్యాధుల్ని మనం కొంచెం బయట తరిమి కొట్టడానికి, జీవితంలో మళ్ళీ అవి మనకు కొంచెం తొందరగా రావడానికి ఆస్కారం లేకుండా ఎలా చేయాలనే వీడియోలు చేస్తున్నాను. ముఖ్యంగా ఇలాంటి సమస్యలు చాలా మందికి ఉంటుందండి. కొన్ని కొన్ని ఆలోచనల ద్వారా కూడా ఇలాంటి సమస్యలు అయితే కొంతమందికి వస్తాయి. సో అలాంటి సమస్య నుండి బయటపడడానికి మీకైతే నేను తోడుగా ఉన్నాను. సో మీరు అటువంటి వారు ఎవరైనా సరే కొత్త వాళ్ళు, వీడియో కింద మీకు <clears throat> నల్లగా అదేవిధంగా తెల్లగా కనిపించినట్లయితే సబ్స్క్రైబ్ అనే బటను అలా కనిపిస్తే మాత్రం నొక్కండి. నొక్కిన తర్వాత పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కినట్లయితే మన వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ మీరు చూడగలుగుతారు.
ఎక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. సో లైక్ ఇస్తే నాకేమీ రాదండి, మీ నుంచి ఒక మంచి సపోర్ట్ ఉంది, నేను ఏ వీడియో చేసినా నాకు సపోర్ట్ చేయడానికి మిత్రులు ఉన్నారు అనే ఒక భరోసాతోని ఉత్సాహంతో మీకు మంచి మంచి, నాకు ఎంత ఈ అడవిలలో తిరగాలంటే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. సో అలాంటి కష్టాల్లో కూడా నేను మీకు నాకు వెనకాల నా మిత్రులు ఉన్నారు, నన్ను సపోర్ట్ చేయడానికి ఒక ధైర్యం అయితే ఉండాలండి. సో నేను ఈ మధ్య సరిగా రెస్పాండ్ కావట్లేదు, కొంతమంది ఫోన్ చేస్తున్నారు, కొంతమంది చేస్తున్నారు తెలుసు కదండి. సో నాకు కొంచెం ఆరోగ్యం అనేది సహకరించాలి, అంటే ఫీవర్ ద్వారా. సో నాకు 2 సార్లు ఫీవర్లు వచ్చినాయి, ఓకేనా, 2 సార్లు జ్వరం వచ్చినాయి, టైఫాయిడ్ జ్వరం వచ్చింది, మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, నడుము నొప్పులు వచ్చినాయి. సో ఒక నిజం చెప్తానని చెప్పాను కదా నేను. చూడండి, నిన్న మొన్న నాకు చేతికి ఏముంది, ఆ సూది ఉంది కదా, నిన్న కాక మొన్ననే తీపిచ్చానండి సూది. తీపిచ్చిన తర్వాత ఏం చేశానంటే ఇక వెళ్ళిపోయిందిలే, మంచి ఆరోగ్యంగా ఉన్నానండి నేను. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటేనండి, మనం తినే ఆహారం ఎలా ఉంటుంది, మనం తినే ఆహారంలో ఏది ఉంటుంది, మనం తినేదాన్ని మనం తప్పు చేస్తున్నామా లేదా అని తెలియజెప్పడానికే ఇది చెప్తున్నాను అనమాట, ఓకేనా. అయితే నేనేం చేశానంటే ఫ్రీగా ఉంది కదా, మంచి ఆరోగ్యంగా ఉంది కదా, 2 సార్లు యాంటీబయాటిక్ సూదులు వేయించుకున్నాను కదా, బ్రహ్మాండంగా ఉంది కదా, ఇప్పుడు నాకేముంది బ్రహ్మాండంగా ఉంది కదా అనేసి వీడియోలు చేసుకుంటున్నాను, మంచిగా తిరుగుతున్నాను, మోకాలు నొప్పి లేదా అనుకొని నిన్న నైటు మా వాళ్ళు ఏదో మటన్ కూర ఏదో తెచ్చారండి. అయ్యా నీకు జ్వరం వచ్చి దాదాపు 15 రోజులు అవుతుంది కదా, ఇప్పుడు దాకా ఎక్కడరా జ్వరం మీకు అంటే కింద లాగే వాళ్ళు ఉంటారండి, నేను చెప్తాను వాళ్ళ గురించి, తప్పుగా అనుకోద్దు వాళ్ళ వీడియో చూసినా, ఎందుకంటే జనాలకి తెలియాలి కదా, ఇది బయట కూడా జరుగుతూ ఉంటుందండి. ఈ సోది అనుకోకండి, దయచేసి నేనండి, దయచేసి ఒక్క నిమిషం ఆగండి. అయితే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఫోర్స్ చేయంగానే ఇక నాకు మటన్ అంటే ఎవరికైనా అనిపిస్తుంది కదా, ఇక నేనేం చెప్పాను, చాలా రోజులు అయింది కదా, అదే కొంచెం లైట్గానే తిన్నాను, ఇంకా ఎక్కువ ఏం కాదండి, లైట్గా 2 మటన్ ముక్కలు వేసుకొని ఇక షోర్వా వేసుకున్నానండి. నైట్ తిన్నాను, టాబ్లెట్ ఉంటే వేసుకున్నాను, పడుకున్నాను. తెల్లారులేస్తే మళ్ళీ ఇప్పుడు నాకు మోకాళ్ళ నొప్పులు మళ్ళీ స్టార్ట్ అయింది. చూడండి మనం తినే ఆహారం ఎలా ఉంటుంది. మన ఇప్పుడు నాకు జ్వరం వచ్చింది, నేను ఒక 2 రోజులు కాపాడుకుంటే బాగుండు కదా. వాళ్ళు ఫోర్స్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది, వాళ్ళు ఫోర్స్ చేస్తారు, ఏ నాతో పాటు తినరా లేదా, నువ్వు నేను తింటా ఉంటే నువ్వు చూస్తూ ఉంటే నాకేం తలుగుద్దా అని ఒక భ్రమలో మరి ఏం చేశారో నాకు తెలియదు, కానీ వాళ్ళైతే ఫోర్స్ చేశారు, మన నోరు కూడా ఆగలేదు, తిన్నాం, ఎల్లెలకబడ్డాం. అందుకని నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ దాన్ని మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మన శరీరాన్ని మనం కంట్రోల్ చేసుకున్న వాళ్ళు అవుతాం. కొద్దో గొప్ప మనం భగవంతుడు ఇచ్చిన దాంట్లో కొద్దో గొప్ప మనం ఖచ్చితంగా మన శరీరాన్ని మనం కాపాడగలిగిన వాళ్ళు అవుతాం. మన శరీరం, మన జీవనశైలి మన చేతుల్లో ఉంటుంది, ఎవరి చేతుల్లో కాదండి. ఇప్పుడు వాళ్ళ చేతిలో వెళ్ళిపోయేసరికి నా శరీరం ఖరాబ్ అయింది. అదే నా చేతిలో నాకు జ్వరం వచ్చింది, అయ్యి బాబాయ్ వాళ్ళు ఎంత చెప్పినా నేను తినకుండా ఉంటే బాగుండు అని అనుకుంటే బాగుండు. మళ్ళీ స్టార్ట్ అయింది, మళ్ళీ నేను వెళ్ళిపోవాలి. ఇప్పుడు మామూలు ఉంది కాబట్టి బాగాలేదు, మధ్యాహ్నంకల్లా సాయంత్రం కల్లా ఎక్కువైపోతే మళ్ళీ వెళ్ళిపోవాలండి. సో మళ్ళీ ఒక 15,000 ఒక 6,000 అయినా అవుతాయి.
ఓకేనా, ఇలా అన్నమాట. సో ఇవన్నీ మీకు చెప్పడానికి కొంచెం వీడియో లెంత్ అనేది అయిపోద్ది. సో సోది అనేసి మాత్రం అనుకోకండి, ఈ నిజాలు అన్నమాట. సో ఈ నిజాలన్నీ మీకు తెలిస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తాను, రెండు రకాలుగా చూపిస్తానండి. మన పూర్వీకులు మన శరీరాన్ని ఎలా దృఢంగా ఉంచుకునేవారు, ముఖ్యంగా ఇటువంటి విషయాల్లో. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు చూసుకోండి, పురాతన వస్తు అంటే మన తాతల ముత్తాతల వాళ్ళ కుటుంబీకులు చూసుకుంటే మీరు ఒక్కొక్కరు 15 సంతానం అంటే కుటుంబీకులు ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు అప్పుడు సరే వాళ్ళకు ఏ విధమైన ఉండేదో మనకు తెలియదు, కానీ వాళ్ళకు కొంచెం ఆ ఓపిక అయినా ఉండాలి కదా. ఇప్పుడు ఆ 15 మంది కుటుంబాలు ఉండాలంటే మామూలు విషయం కాదు, ఆ ఓపిక అయినా ఉండాలి. ఇప్పుడు ఇద్దరు ముగ్గురికే అసలు వామ్మో అనుకుంటున్నారండి, అట్లాంటి పరిస్థితి ఉంది. సో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ విధానం ఏంటి అనేది మీకు ఈరోజు నేను చూపిస్తాను. సో చాలా సింపుల్ అండి. నేను ఈరోజు చూపించేది కూడా మన పొలాల గట్ల అమ్మటే ఉంటుంది, అదేవిధంగా మన కాలువ గట్లలోనే ఉంటుంది. సో చాలా చక్కగా ఉంటుంది, మీకు దొరుకుద్ది. ఇంకో రెండో రకం చూపించేది కూడా మీకు రెండు విధాలుగా, రెండు చాలా ఎక్కడ పడితే అక్కడ దొరికే మీకే నేను చూపిస్తున్నాను అన్నమాట. సో ఓకేనా. సో కొంచెం కెమెరా ఆఫ్ చేసేసి డైరెక్ట్గా ఎక్కడ ఏదైతే ఉందో అక్కడ వెళ్ళేసి కొంచెం వెతుకుతాను అన్నమాట. వెతికి సో డైరెక్ట్ అక్కడైతే నేను మీకైతే ప్లే చేస్తాను. వీడియోని చివరిదాకా చూడండి. ఇలాంటి చెప్తున్నాడు సోదనేసి అనుకోకండి, నిజాలు మీరు నమ్మితే మీ శరీరం మీ ఆరోగ్యం కూడా మీ చేతిలో ఉంటుందండి. ప్రకృతిని నమ్మండి, మనం కూడా బాగుపడతాం. ఓకేనా. చూడండి, మీకు ఏదైతే నేను చూపించాలి అనుకున్నానో సో ఇక్కడే ఉంది. సో దాన్ని తీసుకొస్తాను అనమాట. సో అది లోపల ఉంది, అటు సైడ్ ఉంది కానీ సో అక్కడ కాలువ అనేది ఉంటుంది, దానిలో వాటర్ అనేది వెళ్ళిపోతుంది అన్నమాట. సో నేను పోవడానికి వీలు లేదు. సో ఇటు కెమెరా తిప్పుకుంటూ అటు చేయాలంటే సో చాలా ఇబ్బందిగా ఉంది. సో ఒకటి ఉంది, నేను చూపిస్తాను మీకు. కొంచెం చెప్పులు తీసుకొని లోపలికి వెళ్ళి తీసి, ఎందుకంటే అటు వెళ్ళడం బదులు ఇక్కడ వెళ్తేనే బెటర్గా ఉంటుంది అనేసి నా ఉద్దేశం. కొంచెం మీరు ఓపికతో చూడండి, వీడియోలు లెంత్ ఇది అది అని కాదండి, మీరు కొంచెం ఓపికతో చూసినట్లయితే సో మీకు నేను ప్రకృతిలో ఉండే కొన్ని కొన్ని ఉన్నాయి చూసారా, అవి చూపించడానికి నేను ప్రయత్నం చేస్తానన్నమాట. సో ఈరోజు నేను చూపించేది సో ఇక్కడ ఇలాంటి వాటిలోనే ఉంటుందా అనేసి అనుకుంటే కాదండి. నేను అమ్మో బురద ఎంత లోతు దిగుతుందో తెలుసా. నీళ్ళతో కడగాలంటేనే ఇబ్బంది అవుతుంది పాప. ఇది నేను ఒక వీడియోలో చెప్పానండి, నేను చెప్పాను కానీ అబ్బో వామ్మో ఎంత లోతు దిగుతుంది ఇది అసలు. సర్లే తర్వాత వీడియో అయిపోయిన తర్వాత చూసుకుందాం. కానీ చూడండి, ఇది వచ్చేసి తుంగ. ఇలాంటి పొలాలెమ్మటి, ఇలాంటి వర్రెలెమ్మటి, ఏదైతే చెరువులెమ్మటి తుంగ అనేది ఉండడం జరుగుతుంది. తుంగగడ్డలు. ఓకే, తుంగగడ్డలు తీసుకురండి. సో దీని గడ్డ అనేది ఉంటుంది. సో లేదా ఇగో ఇక్కడి నుంచి కట్ చేసుకోవాలి. ఒక వీడియోలో నేను మనకి ఇది దొరకలేదు కాబట్టి మామూలుగా ఒకటి చూపించాను అన్నమాట. అయితే ఈ తుంగగడ్డలు ఒకటి తీసుకొచ్చి, ఓకేనా, దాన్ని శుభ్రంగా కడుక్కొని, ఓకే, ఇంకోటి మీకు ఒకటి చూపిస్తానని చెప్పాను కదా, ఇంకోటి నేను తీసుకొస్తాను అన్నమాట. సో ఇక్కడనే ఉంది అది, ఇంకోటి చూపిస్తాను. అంటే ఈ తుంగగడ్డలు ఇంకొక దాన్ని ఏం చేయాలో ఇప్పుడు నేను చెప్తాను, ఒక్క నిమిషం ఆగండి. చూడండి, ఇది తుంగగడ్డ. మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాను, ఎందుకంటే కొంతమంది చెప్తున్నారండి కొంచెం క్లియర్గా చూపించండి అనేసి. ఇది వచ్చేసి తిప్పతీగ అండి. చూడండి, ఇది వచ్చేసి ఏమో తిప్పతీగ, ఇది వచ్చేసి తుంగగడ్డ. ఓకేనా. సో తిప్పతీగ అనేసి మనం ప్రతి ఒక్క చెట్లలో, సర్కార్ చెట్లలో ఉండడం జరుగుతుంది, ఎక్కడైనా కనిపిస్తుంది. దీని ఆకులు చూడండి, తిప్పతీగ అనేసి దానికి ఎర్రటి పువ్వు కాయలు కాస్తాయి. సో చాలా మందికి తెలుసు. ఇది తుంగ అండి. సో మీరు కొంచెం అబ్జర్వ్ చేసి చూడండి, కొంచెం తెలియని వాళ్ళు చూడండి. నేను కెమెరా డైరెక్ట్ పెట్టాను, అది ఎలా కనిపిస్తుందో కూడా నాకైతే తెలియదు. సో ఇలా అయితే ఉందన్నమాట. అయితే ఈ తుంగగడ్డల్ని తీసుకొచ్చి ఒకటి తీసుకురండి. ఈ తుంగగడ్డలు ఒకటి తీసుకొచ్చి దాన్ని శుభ్రంగా కడుక్కొని బాగా నూరండి. అదేవిధంగా ఏదైతే తిప్పతీగ 2-3 ఆకులు తీసుకోండి. ఓకే, ఈ తిప్పతీగ 3 ఆకులు తీసుకోండి, 3 కంటే ఎక్కువ తీసుకోకండి. ఓకేనా, పోతే పోనీ. సో ఈ తిప్పతీగ 3 ఆకులు, అదేవిధంగా తుంగగడ్డలు ఒకటి తీసుకోండి, బాగా నూరండి వాటిని. ఓకేనా, బాగా నూరి ఈ రెండింటిని కలిపి బాగా దంచండి. బాగా దంచిన తర్వాత ఒక తెల్లటి వస్త్రం ఉంటుంది కదా, తెల్లటి వస్త్రమో లేదా మామూలుగా ఏదైతే శుభ్రమైన వస్త్రం అది ఏదైతే ఉంటుందో, సో దాన్ని తీసుకొచ్చి అందులో మీరు వేసేయండి. వేసేసి ఏం చేయాలంటే ఈ ఏదైతే వచ్చిన ఈ చిన్న ఈ రెండింటిని కలిపి మీరు నూరించి చూసారో ఆ ముద్దని ఆ వస్త్రంలో పెట్టి బాగా తిప్పినట్లయితే అందులో నుంచొని ఆ రసం అనేది రావడం జరుగుతుంది. ఓకేనా, అందులోంచి బాగా పిండినట్టయితే అందులో మన ఏదో బట్టలు ఉతికినప్పుడు పిండితే ఆ నీళ్ళని ఎట్లా వెళ్ళిపోతాయో సో ఆ విధంగా అనమాట. సో ఆ విధంగా వస్తుంది అనమాట. ఆ వచ్చిన రసాన్ని మీరు ఆ చెంచడో అర చెంచడో లేదా 2 చెంచడో ఏ చెంచడో వచ్చినా సరే మీరు ఏం చేయాలంటేనండి, ఆవు పాలలో, ఓకేనా, ఆవు పాలు చాలా శ్రేష్టకరమైనది, మంచిదండి. ఆవు పాలలో మీరు ఏది యూజ్ చేసినా బాగుంటుంది. ఆవు పాలలో వచ్చిన ఈ తుంగగడ్డ పసరు, అదేవిధంగా ఈ తిప్పతీగ 3 ఆకుల పసరిని 2 కలిపి దంచుతారు కదా, ఆ వచ్చిన పసరిని మీరు ఆవు పాలలో వేసుకొని ప్రతిరోజు పరిగడుపునే ఉదయం పూటనేనండి పరిగడుపున. ఇప్పుడు దాదాపు నేను వీడియో షూట్ చేసి 7:30 అవుతుందండి ఉదయాన్నే ఈరోజే. ఇప్పుడు నువ్వు వీడియో చూస్తున్నావు కదా, అంటే ఇలా 11 అన్నమాట. సో ఓకే, 11వ తారీఖు. సో ఈరోజు ఉదయం 7 గంటలకి, 7 గంటలకి మీరు ముఖం ఫ్రెష్ చేసుకొని ప్రతిరోజు అండి ఒక మీకు మీ శరీరంలో ఈ మార్పు అనేది నాకు బాగుంది, నాకు బ్రహ్మాండంగా ఉన్న అనే విధంగా మీరు యూజ్ చేయవచ్చు అని అలా అనిపించిన దాకా మీరు యూజ్ చేయవచ్చు అండి. ఇది ఎవరు యూజ్ చేయాలంటే కొంచెం బీపీ షుగరు లేని వారు అయితే కంపల్సరీగా దీన్ని యూజ్ చేయవచ్చు. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు సో కొంచెం మీరు పెద్దల్ని అడగండి. అంటే మీరు ఏదైతే ఆ మందులు వాడుతున్నారో సో దాన్ని మనం నాకు ఆరోగ్యం ఇలా ఉంది, సో ఇవి వాడొచ్చా అని అడిగి ఇతర వాళ్ళని అడిగి, అంటే మీకు తెలిసిన డాక్టర్ని, మీ ఏదైనా నాటు వైద్యులు ఉంటారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకొని ఒకవేళ మీకు బీపీ షుగర్ ఎంత ఉంది, ఏ లెవెల్లో ఉంది, ఎలా ఉంది, ఇది యూజ్ చేస్తే బాగుంటుందా లేదా అనేసి తెలిసిన వారు వాళ్ళు తెలిసి ఉంటుంది కదా, వాళ్ళు సజెషన్ చేస్తారన్నమాట. సో మీరు యూజ్ చేయాలన్నా లేదా అనేసి. సో మిగతా వాళ్ళు ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. దీన్ని యూజ్ చేస్తూ తేనె అనేది కంపల్సరిగా మీరు ఉదయం పూట మార్నింగ్ పూట నాకండి. ఇది తాగిన తర్వాత కంపల్సరిగా స్పూన్ తేనె అయితే కంపల్సరిగా మీరు నాకాలండి. స్పూన్ తేనె మీరు కనుక నాకినట్లయితే ఈ విధంగా మీ దినచర్య ఉన్నట్లయితే సో మీ శరీరంలో ఎటువంటి మార్పులు జరుగుతాయో మీరే చూస్తారండి. నేను చెప్పడం కాదు, మీరే చూస్తారండి. సో మన పెద్దలు ఏం చేసేవారంటే ఈ తుంగగడ్డని అదేవిధంగా ఈ తిప్పతీగని బాగా నూరేసి సో ఇంకొక ప్రకారంగా కూడా చేసేవారు. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇందులో చెప్తే ఇంకా వీడియో లెంత్ అనేది ఎక్కువైపోద్ది. సో ముఖ్యంగా మన శరీరంలో ప్రతి ఒక్కటి మార్పు చెందడానికి, అదేవిధంగా మన శరీరంని దృఢంగా ఉంచడానికి, మన శరీరం ఎటువంటి లోపాలకి బానిస కాకుండా మనం తినే ఆహారాన్ని ఏదైతే చెడు ఆహారాలు ఉంటాయో వాటిని తట్టుకునే విధంగా కూడా సో ఈ తుంగగడ్డ అదేవిధంగా తిప్పతీగ ద్వారా అయితే కంపల్సరీగా ఉంటుందండి. సో ఈ తుంగగడ్డ అదేవిధంగా తిప్పతీగ రసాన్ని మీరు కనుక ఆవు పాలలో గలగా వేసుకొని తిన్నట్లయితే, సో తాగినట్లయితే ప్రతిరోజు ఉదయాన్నే పరిగడుపునే మీరు సకల విధాల ఆహారం తినొచ్చు. దీన్ని తినుకుంటూ ఆ తర్వాత మీ ప్రతాపం ఏందో మీరే చూస్తారండి, మామూలుగా ఉండదండి. ఓకే, ఆ విధంగా ఉంటుంది. సో ఓకేనా. సో దీని గురించి ఇంకొక మన దీని ముద్ద ద్వారా ఇంకొక ప్రయత్నం అయితే చేస్తారు. ఈ తిప్పతీగ ఉండదు, ఇంకొకటి ఉంటుంది. సో దాని ద్వారా ఈ ఏదైతే తుంగగడ్డ అయితే కంపల్సరీగా ఉంటుంది. సో దాని ఇంకొకటి ఉంటుంది, అది ఏం చేయాలో నెక్స్ట్ వీడియో కానీ లేదా కుదిరినప్పుడు చెప్తాను. ఎమ్మటెమ్మటే ఇలాంటి వీడియోలు చేస్తే బోరింగ్ అంశం అనేది అవుద్ది. సో నెక్స్ట్ వీడియోలో ఒక మంచి టాపిక్తో వస్తాను కానీ సో ఇంకొక వీడియో అనేది చేస్తాను అన్నమాట. ఇది బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకేనా. ఇదండి మిత్రులారా. సో మీకు ఏదైతే మన తుంగగడ్డ అదేవిధంగా తిప్పతీగ ద్వారా తేనె అయితే కంపల్సరీగా యూజ్ చేయండి. సో బ్రహ్మాండంగా ఉంటుంది. మన పూర్వీకులు ఆ విధంగా చేసేవారన్నమాట, ప్రకృతి నుంచి వచ్చిన వాటిని. సో ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. సో వీడియో లెంతులు అనేది కంపల్సరీగా అయిపోతాయి, ఎందుకంటే ఇలాంటి చెప్పేసరికి నేను అటు ఇల్లు వెళ్ళేసరికి. ఓకేనా. సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో ఓపికతోని వాళ్ళకి చాలా చాలా పెద్ద thanks. ఓకేనా. సో మరి లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. సో నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. బాయ్.